ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ కూడా runamafi ప్రక్రియ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ runamafi కింద వీరికి మాత్రమే 1 లక్ష రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మనకు అసలు వడ్డీ 1 లక్ష రూపాయల వరకు కూడా runamafi చేయడానికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఏర్పాట్లయితే చేస్తుంది. ఇక ఈ రుణాల మాఫీ కోసం 33 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులో ఉన్న వాళ్లకు అనేక పథకాలను ప్రయోజనాలను అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క runamafi కూడా ప్రకటిస్తూ కూడా కేవలం మనకి వీరికి మాత్రమే అనమాట, అందరికీ అనేది కాదు. ఎవరికి ఏంటి అనేది చెప్తాను. ఈ 1 లక్ష రూపాయల రుణమాఫీని చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరికి runamafi చేస్తున్నారు, వారి అర్హతలు ఏంటి, ఇక్కడ డేట్ కూడా ఇచ్చారు. ఈ తేదీ నుండి ఈ తేదీలోపు రుణాలు తీసుకున్న వారికి runamafi చేస్తున్నట్లుగా కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి మనకు ఎవరికి ఈ runamafi, అలానే తేదీ ఏంటి, ఎవరికి ఈ రుణాలు వర్తిస్తుందనే విషయాలన్నీ కూడా, ఈ runamafi వర్తిస్తాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. మరి దీనికి సంబంధించినటువంటి దానికి మీ పేరు ఉందా లేదా లిస్టులో, runamafi మీకు వస్తుందా లేదా, ఎలా చెక్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వరాల జల్లులను అయితే కురిపిస్తూ ఉన్నారు. మరి మనకు అనేక పథకాలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా అనేక పథకాలకు డబ్బులు అనేది కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీరందరికీ కూడా తప్పకుండా మనకైతే నిర్ణయం తీసుకున్నారు runamafi చేయాలని. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్లకు సంబంధించి 1 లక్ష రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించింది. 33,000 కోట్ల రూపాయలనైతే మనకు విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉండి చేనేత గుర్తింపు కార్డు కలిగి ఉన్న వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా చేనేత రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం అయితే మార్గదర్శకాలను అయితే మనకు చేనేత కార్మికులకు సంబంధించి రుణమాఫీకి 1 లక్ష రూపాయల లోపు అసలు వడ్డీ కలిపి 1 లక్ష రూపాయల లోపు ఉన్న వాళ్లకు runamafi చేయడానికి 33,000 కోట్ల రూపాయలను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి చేనేతలకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉచిత కరెంట్ అయితే అందిస్తూ ఉన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత.
ఈ ఉచిత కరెంటు కూడా వాళ్లకు విడుదల చేయడం జరిగింది. 200 యూనిట్ల వరకు కూడా వీళ్ళకు ఉచిత కరెంట్ అనేది ఇస్తున్నారు. ఇలా చేనేతల్లో ఎన్నో రకాలుగా ఆదుకుంటూ ఇక్కడ ముందుకు వెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇక్కడ మనకి ఈ తేదీలోపు రుణాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇక 2017 మనకు ఏప్రిల్ నెల నుంచి 2024 మార్చి మధ్యలో ఎవరైతే మనకు చిన్న తరహా కార్మికులు ఉంటారు కదా, మనకు చేనేత కార్మికులు రుణాలు తీసుకున్నటువంటి వాళ్లకు, లోన్ తీసుకున్న వాళ్లకు ఈ లోన్ మాత్రం అనేది మనకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తున్నట్లు ఆయన ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే అటువంటి వాళ్ళందరినీ గుర్తించాము. మరి వాళ్ళందరికీ కూడా 33,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని మనకు ప్రభుత్వం తాజాగా గత మార్చి నెలలోనే మనకు ప్రకటించినప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పటికీ కూడా విడుదల కాలేదు. ఇక తాజాగా మనకు మే నెలలో లబ్ధిదారులకు రుణమాఫీ డబ్బులు విడుదల చేయబోతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి ఇక్కడ ఎవరికి వర్తిస్తుందని చూసుకున్నట్లయితే మనకు వస్త్రాలకు సంబంధించిన దానికోసం తీసుకున్న వాళ్ళు, అలానే మనకు ఈ వృత్తిని నమ్ముకొని వృత్తి కోసం ఇక్కడ చేనేత కార్మికులు తీసుకున్న వాళ్లకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుందని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి మనకు రుణమాఫీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చేనేతలు ఎందుకంటే వాళ్ళు చాలా వస్త్రాలు ధరలు లేక ఎప్పుడు కూడా వెనకపడిపోయి అప్పులు పాలైపోయి ఉంటున్నారు కదా, వాళ్ళని ఆదుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే చేనేత కళకు ముందుకు తీసుకెళ్ళటానికి ప్రభుత్వం ఇక్కడ నిర్ణయించి వాళ్లకు ఈ యొక్క 1,00,000 రూపాయల రుణమాఫీ అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇది చాలా మంచి విషయం. మరి రుణమాఫీ కావడానికి మనకు డేట్ అయితే ఫిక్స్ అయింది. మరి ఎలా మనకు మాఫీ డబ్బులు వస్తాయి, విడుదల చేస్తాయని చెప్పినా కూడా ఇప్పటి వరకు కూడా మనకు మార్చి నెలలో చెప్పారు, కానీ ఇప్పటి వరకు కూడా మనకు విడుదల కాలేదు. తాజాగా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసి డేట్ కూడా ఫిక్స్ చేసింది. కాబట్టి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో కనుక్కోండి, ఇక్కడ మీ పేరు లిస్టులో ఉందా లేదా అనేది చెప్పేసి. ఇది నిజంగా చాలా దీనికి సంబంధించి మనకు లోను ఇతర లోన్లు తీసుకున్న వాళ్ళకి కాదండి, మనకు మాఫీ కాదు. ఇతర లోన్లు అయితే చేనేత వస్త్ర ఉత్పత్తికి సంబంధించి మాత్రమే మీరు కనుక లోన్ తీసుకుని ఉంటే ఆల్రెడీ మీ అందరికీ కూడా తెలుసు, చేనేత అంటేనే చేనేత గుర్తింపు కార్డులు ఉంటాయి కదా, వాళ్ళ గుర్తింపు కార్డు అవసరం ఉంటుంది కదా, ఆ లోన్ తీసుకున్నటువంటి వాళ్ళ వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే అడుగుతుంది. దాని ప్రకారంగా కనుక మీరు చేసుకుంటే మీరు ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో లిస్ట్ అనేది అందుబాటులో ఉంది. అక్కడికి వెళ్ళి లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటే మీకు చేనేత కార్మికులందరికీ కూడా 1,00,000 రూపాయల రుణమాఫీని ప్రకటిస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, రుణమాఫీ ప్రతి ఒక్కరికి కూడా పొందండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి చేనేత గుర్తింపు కార్డు కలిగి ఉన్నటువంటి చేనేత వస్త్ర ఉత్పత్తికి సంబంధించి మనకు ప్రకటించి ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. 1,00,000 రూపాయల రుణమాఫీని డబ్బులు అయితే తీసుకోండి. ఈ విధంగా మనకు రేషన్ కార్డులో ఉన్న వాళ్లకు అనేక పథకాలు ప్రకటిస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరి దీంతో పాటుగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రేషన్ కార్డులో ఉంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ప్రతిసారి కూడా తెలియజేస్తున్నాను. మరి రేషన్ కార్డుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రభుత్వం చేపట్టడానికి మనకు టైం అయితే డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి గత నెలలో మనకు 30 వరకు కూడా మనకు కొత్త అంటే రేషన్ కార్డులకు అవకాశం కల్పించి మరి చాలామందికి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని, ఒకవేళ ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే పొడిగిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసి ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియలో మీరు చేసుకొని వాళ్ళు కూడా మళ్ళీ అవకాశం ఉంటుంది. అలాగే మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా చేపట్టడానికి ఏపీ ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. మనకు ఈ నెల 8వ తారీఖున జరిగేటటువంటి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకొని కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేపడుతోంది. మరియు రేషన్ కార్డులు ఉంటే మనకు చెప్పుకున్నట్లుగా అనేక ప్రయోజనాలు ఉన్నాయి, అనేక పథకాలు కూడా మనకు వర్తిస్తాయి. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా మీకు అందుబాటులోకి అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ కొత్త రేషన్ కార్డులకు అర్హత ఉంటే కనుక దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు, అలాగే మనకు రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ ఆప్షన్ కావాల్సిన వాళ్ళు, అలానే రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రభుత్వం చేపడుతుంది. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం చేపట్టినట్లు చేనేత కార్మికులకు runamafi, అలానే రైతు భరోసా, అనేక పథకాలు, అమ్మఒడి పథకం, ఇలా అనేక రకాల పథకాల కోసం రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఒకసారి గమనించుకోండి. మరి రేషన్ కార్డు లేకపోతే పథకాలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి కొత్త రేషన్ కార్డులకు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఆధార్ కార్డులు ఉండాలి, మనకు కరెంటు బిల్లు ఉండాలి, ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని కొత్త రేషన్ కార్డును అప్లై చేసుకోండి. ఒకవేళ ఇంకా ఎవరైనా కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ పిల్లలు మొదటిగా బయోమెట్రిక్ అప్డేషన్ చేసిన తర్వాత మనం ఆధార్ సెంటర్లకు వెళ్తే అక్కడ మనకు చేస్తారు. ఇది తర్వాత మీరు రేషన్ దుకాణాలకు వెళ్ళి మీరు అక్కడ కూడా అప్డేషన్ చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పంపిణీ అనేది తీసుకోవచ్చు. ప్రతి నెల కూడా రేషన్ కార్డు ద్వారా రేషన్ తీసుకోండి. మీ కార్డు తీసుకోకపోతే మాత్రం రేషన్ రద్దయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి నెల కూడా ఎక్కడ ఉన్నా కూడా రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ఈ నెల 8వ తారీఖు అవకాశం ఉంది. కాబట్టి కొత్త రేషన్ కార్డుదారులు మీరందరూ కూడా పొందడానికి అప్లికేషన్ అనేది వేసుకోవడానికి రెడీగా ఉండండి. అలాగే కార్డులో మార్పులు చేర్పుల కోసం అవకాశం ఉంది కాబట్టి రెడీగా ఉండండి. అన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం తెలియజేస్తుంది. అలాగే ఏపీలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు ఈ రోజు నుంచి మనకు 1,00,000 రూపాయల runamafi అనేది ఉంది. ఇది తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.